మౌనం అర్ధాంగీకారం. అయితే ఇది నేరం విషయంలో మాత్రం కాదు సుమా. మౌనం మహాభాగ్యం. అలసి సొలసిన మెదడుకు విశ్రాంతి అది. మనం తినే ఆహారంలో అత్యధిక పరిమాణంలో గ్లూకోజును ఉపయోగించుకునే శరీర భాగం మెదడు. అది మౌనం వల్ల విశ్రాంతిని పొందుతుంది. అంటే మెదడులో గ్లూకోజు స్థాయి ఎక్కువ అవుతుంది, దానివల్ల శక్తి లభిస్తుంది. ఈ సందర్భంలో మనం ఒక రహస్యాన్ని గుర్తించాలి. మౌనం అంటే మాట్లాడకుండా ఉండడం మాత్రమే కాదు. మౌనం అంటే ఆలోచన రాహిత్యం, ఆలోచనలన్నీ ఆగిపోవడం. ఫలితంగా జీవక్రియ మందగిస్తుంది. సరి అయిన పోషకాలు లభించి మస్తిష్కం ఊరట, విశ్రాంతిని అనుభవిస్తుంది. ఈ ఆలోచన రాహిత్య స్థితి లేదా నిశ్చలమైన స్థితిని చేరడం అంటే మామూలు విషయం కాదు. దీనికి సాధన అవసరం. ఆ సాధన పేరే ధ్యానం. ధ్యానాన్ని వశపరుచుకోవడం కోసం కఠోర పరిశ్రమ చేయాల్సి ఉంటుంది. ధ్యానం ఒక సమాధి స్థితి లాంటిది. మనిషి యొక్క ఆలోచనలను కోతి చేష్టలతో పోల్చవచ్చు. చాలా చాలా చంచలం. మెదడు మనం చెప్పుకునే మనసుకు మూల బిందువు. కానీ పాపం హృదయం బలిపశువు, తెలియకుండానే భావోద్వేగాలకు లోనవుతుంది. కొంతమందికి ధ్యాన ప్రక్రియ కోసం గురువు అవసరమవుతాడు. ధ్యానం కళ్ళు మూసుకోవడంతో ప్రారంభమవుతుంది. మానసిక చాంచల్యం, గందరగోళం, కల్లోలానికి కారణమైన వ్యక్తులు, పరిసరాలు క్రమంగా కనుమరుగవుతారు. ధ్యానం మౌనంతో మొదలవుతుంది. మనిషిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, నమ్మకం పెరుగుతుంది, కలలు, ఆశయాలు నెరవేరుతాయి.
పూర్వకాలంలో మునులు నిశ్చలమైన స్థితి అనగా మౌనాన్ని సంపాదించడానికి తపస్సును ఆశ్రయించారు. తపస్సు అనేది అపూర్వమైన స్థితి. దాన్ని సంపాదించడానికి ధ్యానంతో పాటు కఠోర నిష్ఠ అవసరం. మితాహారం, అమితమైన నిద్ర, ఇంపుగా, హితంగా, మితంగా మాట్లాడడం ఆరోగ్యకరం. ఒక కవి అంటాడు, సైలెన్స్ is true wisdom. విశ్లేషిస్తే ఎక్కువగా మౌనంగా ఉండే వ్యక్తులు ఇంట్రావర్ట్స్గా ఉంటారు, సున్నిత హృదయులై ఉంటారు, సృజనాత్మక శక్తిని కలిగి ఉంటారు. అందుకే నిశ్శబ్దం నిర్మాణాత్మకం. కానీ silence is not always the best answer for all questions. Telugu cine సాహిత్యంలో మౌనం గీతాల రూపంలో అశేష ఆదరణ కలిగి ఉంది. ఎన్నో గొప్ప పాటలు ఈ ఆలోచన రాహిత్య స్థితి, నిశ్చలత కేంద్ర బిందువుగా వచ్చాయి. అందులో మనం కొన్ని చూద్దాం. కొత్త పెళ్లి కూతురు బిడియం వల్ల అందంగా ఉంటుంది. సిగ్గుపడి తలదించుకోవడం సుందరమైనటువంటి దృశ్యం. ఆలోచిస్తే బిడియం అనేది గౌరవప్రదమైనటువంటి పదం, నో డౌట్. ఇంకా కొన్నిసార్లు సిగ్గును వ్యతిరేకార్థం కోసం కూడా వాడతారు. సిగ్గు లేదా అని అంటే మనుషులు ఆత్మగౌరవం, మనోభావాలు దెబ్బతిని ఆవేశానికి లోనవుతారు. అందుకనే కవి పల్లవిలో బిడియంతో కూడిన మౌనం గురించి ప్రస్తావిస్తాడు ఈ పాటలో. బిడియం మూగ కోరికను తెలియజేస్తుంది. డాక్టర్ చక్రవర్తి చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణకుమారుల మీద ఒక మధురమైన పాటను రైల్లో చిత్రీకరించారు. ఈ మౌనం, ఈ బిడియం, ఇదేనా ఇదేనా చెలియ కానుక, ఈ మౌనం, ఈ మౌనం ఈ బిడియం ఇదేలే ఇదేలే మగువ కానుక. ఈ మౌనం ఇన్ని నాళ్ళ మనవలపులు వికసించుట ఇందుక, ఇన్ని నాళ్ళ మనవలపులు వికసించుట ఇందుక. మమతలన్నీ తమకు తామే, మమతలన్నీ తమకు తామే అల్లుకొనెడు మాలిక. ఈ మౌనం ఈ బిడియం ఇదేనా ఇదేనా చెలియ కానుక. ఈ మౌనం మాటలలో తెలుపలేదు మనసు మూగ కోరిక, మాటలలో తెలుపలేదు మనసు మూగ కోరిక. కనులు కలిసి అనువదించు ప్రణయ భావగీతిక. ఈ మౌనం ఈ బిడియం ఇదేనా ఇదేనా మగువ కానుక. ఈ మౌనం ఏకాంతము దొరికినంత ఎడమో మానీ వేడుక, ఏకాంతము దొరికినంత ఎడమో మానీ వేడుక. ఎంత ఎంత ఎడమైతే, ఎంత ఎంత ఎడమైతే అంత తీపి కలయిక. ఈ మౌనం ఈ బిడియం ఇదేనా ఇదేనా చెలియ కానుక. ఈ మౌనం ఈ బిడియం ఇదేలే ఇదేలే మగువ కానుక. ఈ మౌనం ఈ బిడియం. ప్రేమికుడు తన చెలి మనసు పాడిన వేణుగానం మౌనంగా వింటాడు. ఆమెకు గొంతు లేదు, మనసు మాత్రమే ఉంది. ఇంకా కవి అనురాగాన్ని చూడగలుగుతాడు, ముసిముసి నవ్వులను కూడా వినగలుగుతాడు.
ఇలాంటి పాటలు ఈ మధ్యకాలంలో రావడం లేదు అంటే అతిశయోక్తి కాదు. గుండమ్మ కథ చిత్రంలో ఒక అత్యంత సరళమైన కానీ మధురమైనటువంటి పాట. మౌనముగా నీ మనసు పాడిన వేణుగానమును వింటిలే, తెలుపక తెలిపే అనురాగము నీ కనులనే కనుగొంటిలే, నీ మనసు నాదనుకుంటిలే. మౌనముగా నీ మనసు పాడిన వేణుగానమును వింటిలే. కదలి కదలని లేత పెదవుల తేనెల వానలు కురిసెనులే, కదలి కదలని లేత పెదవుల తేనెల వానలు కురిసెనులే. ఆనందంతో అమృతవాహిని ఓలలాడిమై మరచితిలే, మౌనముగా నీ మనసు పాడిన వేణుగానమును వింటిలే. ముసి ముసి నవ్వుల మోముగని నన్నేలు కొంటివని మురిసితిలే, ముసి ముసి నవ్వుల మోముగని నన్నేలు కొంటివని మురిసితిలే. రుసరుసలాడుతూ విసిరిన వల్జడ వలపు పాశమని బెదిరితిలే, మౌనముగా నీ మనసు పాడిన వేణుగానమును వింటిలే. తెలుపక తెలిపే అనురాగము నీ కనులనే కనుగొంటిలే, నీ మనసు నాదనుకుంటిలే. మౌనముగా నీ మనసు పాడిన వేణుగానమును వింటిలే. వరుస వైఫల్యాలతో కల చెదిరిన జీవితంలో విరిగిన మనసు పడే తాత్విక చింతనకు ఈ పాట ఒక దర్పణం. ఈ పాట గుప్పెడంత మనసు చిత్రంలోది. కలలు, కోరికలు, వలపు, కూరిమి ఇవన్నీ మనిషిని మాయా ప్రపంచానికి తీసుకెళ్తాయి, ఊహా జగత్తులో బంధించేస్తాయి.
బ్రతుకు మాయ అనే విషయాన్ని తెలియక తీరని కోరికలనే గుర్రాల మీద అవివేకంగా స్వారీ చేస్తూ ఉంటాడు మనిషి. వైఫల్యాలు వేదనకు గురిచేస్తాయి. తీరని ఆశలు, చేరని లక్ష్యం మనిషి యొక్క విశ్వాసాన్ని దెబ్బతీస్తుంది, కన్నీటి పాలు చేస్తుంది. మానవ హృదయం రగిలిపోతుంది. మౌనమే నీ భాష ఓ మూగ మనసా, మౌనమే నీ భాష ఓ మూగ మనసా. తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కల్లలు కాగానే కన్నీరవుతావు. మౌనమే నీ భాష ఓ మూగ మనసా, ఓ మూగ మనసా. చీకటి గుహ నీవు, చింతల చెలి నీవు, చీకటి గుహ నీవు, చింతల చెలి నీవు, నాటక రంగానివే మనసా, తెగిన పతంగానివే. ఎందుకు వలచేవో, ఎందుకు వగచేవో, ఎందుకు రగిలేవో, ఏమై మిగిలేవో, ఏమై మిగిలేవో. మౌనమే నీ భాష ఓ మూగ మనసా. తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కల్లలు కాగానే కన్నీరవుతావు. మౌనమే నీ భాష ఓ మూగ మనసా. కోర్కెల సెల నీవు, కూరిమి వల నీవు, కోర్కెల సెల నీవు, కూరిమి వల నీవు, ఊహల ఉయ్యాలవే మనసా, మాయల దయ్యానివే.
లేనిది కోరేవు, ఉన్నది వదిలేవు, ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు, ఒక పొరపాటుకు యుగములు పొగిలేవు. మౌనమే నీ భాష ఓ మూగ మనసా. తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కల్లలు కాగానే కన్నీరవుతావు. మౌనమే నీ భాష ఓ మూగ మనసా. అందుకే గౌతమ బుద్ధుడు అంటాడు, expectations lead to disappointment. తనువును అర్ధాంతరంగా ముగించిన చక్రి ఓరుగల్లు వాస్తవ్యుడు, సంగీతకర్త, సంగీత విద్వాంసుడు కాకుండా స్వయంగా అతను గాయకుడు. సంగీతంలో తనదైన బాణి, సినీ గీతాల్లో తన వాణి విలక్షణంగా ఉంటుంది. గోపి గోపిక గోదావరి సినిమాలో ప్రేమ ఇతివృత్తంగా పాడిన పాటను చక్రి, కౌసల్య అందంగా మలిచారు. అందులో కవి దృష్టిలో మౌనం శబ్ద సమన్వితం. మౌనం గలగలమంటుందట. ఇలాంటి పదప్రయోగాలు ఆబాల గోపాలాన్ని సినీ గీతాల వైపు ఆకర్షిస్తాయి, అలరిస్తాయి. మన చక్రి చిరస్మరణీయుడు. నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల విలవిల విలవిల. నువ్వెక్కడుంటే నేనక్కడుంటే మౌనం గలగల గలగల గలగ. నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల. నువ్వెక్కడుంటే నేనక్కడుంటే మౌనం గలగల. ఎందుకో ఏకాంత వేళ చెంతకే రానంది వేళ, గాలిలో రాగాల మాల జంటగా తోడుంది నీలా, నీ ఊహలో కలా ఊగింది ఊయలా, ఆకాశవాణిలా పాడింది కోకిల. నువ్వెక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల. నువ్వెక్కడుంటే నేనక్కడుంటే మౌనం గలగల. Speech is silver, but silence is always golden. Keep it in your mind.